అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో షుగర్ వ్యాధి నియంత్రణకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో షుగర్ వ్యాధిగ్రస్తులు రోజు రోజుకు ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా పెరిగిపోతున్నారంటే అతిశయోక్తి కాదు. పూర్వకాలము ఈ షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళను మనం పరిశీలించి గమనించినట్లయితే కానీ కనుక్కోవాల్సి విచారించవచ్చు విచారించవలసి వచ్చేది. అంటే ఈ వ్యక్తికి షుగర్ ఉందని చెప్పేసి తెలుసుకోవడము, కనుక్కోవడము ఆశ్చర్యకరంగా ఉండేదన్నమాట. కానీ ఈ రోజుల్లో మరి చాలామందికి షుగర్ వ్యాధి ఉంది. షుగర్ లేనటువంటి వాళ్ళను వెతకాల్సినటువంటి పరిస్థితి ఈరోజు నాగరిక సమాజంలో ఆధునిక నాగరికత పాశ్చాత్య సంస్కృతి ప్రభావం ప్రభావం వల్ల కలుగుతుంది. అంటే షుగర్ లేనటువంటి వాళ్ళను వెతకాల్సినటువంటి రోజులు భవిష్యత్తులో త్వరలో వచ్చేటువంటి పరిస్థితి కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఈ షుగర్ వ్యాధిలో కొంతమంది కొన్ని లక్షణాలు స్పష్టంగా కనిపిస్తే కొంతమందికి ఎలాంటి లక్షణాలు కూడా కనపడవు అనమాట. అంటే చాప కింద నీరులా శరీరంలో ఉండే వివిధ అవయవాలను, కణాలను దెబ్బతీసేసి ఒక స్థాయికి వచ్చిన తర్వాత లక్షణాలు బయటపడము, లేకపోతే తీవ్ర రూపం దాల్చిన తర్వాత మరింత సమస్యలు జటిలం కావడము ఈ షుగర్ వల్ల, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి అన్నమాట. ఈ యొక్క షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే పసుపు కొమ్మలను దంచి తయారు చేసుకున్నటువంటి పసుపు చూర్ణము బాగా నిదానంగా రాసుకోండి. చాలా చక్కటి ఔషధము. మీకు అందరికీ తెలిసినటువంటి పదార్థాలతోనే ఇప్పుడు ఈ యొక్క ఔషధాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎంతోమంది వాడారు, చక్కటి ఫలితాన్ని పొందారు. మీరు కూడా షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరన్నా ఉన్నట్లయితే ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చక్కటి ప్రయోజనం పొందవచ్చు అన్నమాట. ఈ పసుపు కొమ్మలు దంచి తయారు చేసుకున్నటువంటి చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే కాకరకాయలు కాకరకాయలు తెచ్చుకొని కడిగేసి శుభ్రం చేసేసి చిన్న చిన్న చిప్స్ లాగా తయారు చేసుకుని బాగా ఎండించేసేసి బాగా ఎండిపోయిన తర్వాత చూర్ణంలాగా తయారు చేసుకోండి. వీలైతే దంచి చూర్ణం తయారు చేసుకోండి, లేకపోతే మిక్సీలో వేసుకుని చూర్ణం తయారు చేసుకోండి. ఇలాంటి కాకరకాయ చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే మూడవ పదార్థంగా మెంతుల చూర్ణం. మెంతులను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి పౌడర్ తయారు చేసేసుకొని ఆ యొక్క మెంతుల చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. చివరగా దాల్చిన చెక్క చూర్ణం. ఈ యొక్క దాల్చిన చెక్క, మంచి దాల్చిన చెక్క తెచ్చుకొని చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క దాల్చిన చెక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు మాత్రమే తీసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. పసుపు కొమ్మల చూర్ణం యాభై గ్రాములు, కాకరకాయ యొక్క చూర్ణం ఒక యాభై గ్రాములు, మెంతుల యొక్క చూర్ణం యాభై గ్రాములు, చివరగా దాల్చిన చెక్క చూర్ణం మాత్రం ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలన్నమాట. ఈ పదార్థాలన్నింటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి పది నిమిషాల ముందు ఈ యొక్క ఔషధాన్ని ఒక యాభై మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఒక పావు టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు అనమాట. అంటే సమస్య కొద్దిగా ఉండి మరి షుగరు మరి ఎక్కువగా లేకుండా ఒక మోస్తరుగా ఉన్నట్లయి సమస్య తక్కువగా ఉండి షుగర్ వల్ల అంటే మధుమేహం వల్ల, diabetes వల్ల, చక్కెర వ్యాధి వల్ల లక్షణాలు కొద్దిగా తక్కువగా ఉంటే ఒక పావు టీ స్పూన్ వరకు వాడుకుంటే సరిపోతుంది. లేకపోతే అర టీ స్పూన్ వరకు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. కాబట్టి పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళలో కలిపేసి సేవించాలి. ఉదయం పూట ఇలాగే సేవించాలి ఈ యొక్క చూర్ణాన్ని నీళ్ళలో కలిపేసి. రాత్రిపూట కూడా ఆహారానికి ముందు ఇదే పద్ధతిలో నీళ్ళలో కలిపి సేవించాలి. ఈ పద్ధతిలో క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి చాలా చక్కగా నియంత్రణలోకి వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా షుగర్ వల్ల భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయన్నమాట. ఈ పసుపులో నుండి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ యొక్క షుగర్ వ్యాధి తగ్గించడమే కాకుండా షుగర్ వల్ల కలిగేటువంటి ఉపద్రవాలను తగ్గించేందుకు, అదేవిధంగా ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు, వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు పసుపు ఉపయోగపడుతుంది. అట్లే కాకరకాయలు ఉన్నటువంటి చారంటిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఇన్సులిన్ ఉత్పత్తికి దోహదపడి ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేసేందుకు ఉపయోగపడి ఆ షుగర్ను కంట్రోల్ చేసేందుకు ఈ యొక్క కాకరకాయలు ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఇలాంటివన్నీ కూడా ఉపయోగపడతాయి. అట్లే మెంతులు, మెంతుల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెంతులు ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క చక్కెర వ్యాధిని చాలా సమర్థవంతంగా నియంత్రిస్తాయి అన్నమాట. అంటే ట్రైగోనెల్లిన్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఈ ఈ యొక్క షుగర్ వ్యాధిని అంటే ఇన్సులిన్ ఉత్పత్తిని సక్రమంగా జరిగేటట్టు చేస్తాయి. ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్గా సక్రమంగా పనిచేసేస్తూ ఉపయోగపడేటట్టు చేస్తాయి. అదేవిధంగా ఈ యొక్క షుగర్ వల్ల ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు కూడా సొంటి ఈ యొక్క మెంతులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. దాల్చిన చెక్క, దాల్చిన చెక్కలో ఉన్నటువంటి ఈ సినమాల్డిహైడు, పాలిఫినాల్స్ ఇది ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఇన్సులిన్ ఉత్పత్తికి దోహదపడమే కాకుండా మరి అనేక రకాలైనటువంటి దేహ ధర్మాలు సమర్థవంతంగా నిర్వహించేందుకు, అదేవిధంగా ఈ యొక్క ఔషధాలు కూడా మరింత సమర్థవంతంగా, స్పీడ్గా, వేగవంతంగా, త్వరగా పనిచేసేందుకు ఈ దాల్చిన చెక్క చక్కగా ఉపయోగపడుతుంది. అందులో ఈ ఈ దాల్చిన చెక్క మరొక ప్రత్యేక గుణం ఏంటంటే బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్. అంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి లభ్యమయ్యేటువంటి సహజ సిద్ధమైనటువంటి పదార్థాల్లో లవంగాలు, దాల్చిన చెక్క ఈ రెండు పదార్థాల్లో బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నట్లు పరిశోధనలు కూడా నిరూపితమైంది. మరి ఈ షుగర్ వ్యాధి ఉన్నప్పుడు సర్వసాధారణంగా షుగర్ వ్యాధి యొక్క ప్రభావం చేత ప్రతి కణము, ప్రతి అవయవము దెబ్బతినేటువంటి అవకాశం ఏర్పడు అవకాశం ఉండి ఆ కణాలు చైతన్య రహితమైపోయి నిస్తేజంగా తయారయ్యే అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా అవయవాలు కూడా వాటి యొక్క పనితనాన్ని సమర్థవంతంగా నిర్వహించలేకపోవడం చేత వివిధ రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ బెస్ట్ బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఈ యొక్క దాల్చిన చెక్కలో ఉండడం చేత ఈ ఈ యొక్క ప్రభావం చేత కణాలని చైతన్యవంతంగా చేస్తుంది, ఆరోగ్యవంతంగా చేస్తుంది. అదేవిధంగా వ్యాధులు రాకుండా ఈ యాంటీ ఆక్సిడెంట్ ఉపయోగపడుతుంది. వచ్చినటువంటి వ్యాధులు త్వరగా తగ్గేందుకు ఉపయోగపడుతుంది. వ్యాధి నిరోధక శక్తిని సమర్థవంతంగా పెంచేందుకు ఈ యొక్క యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడేటువంటి ఈ దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. ఇలా అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్సే మనకు ఈ యొక్క ఔషధం వల్ల ఉన్నాయి. కాబట్టి మరి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. అందరికీ తెలిసినటువంటి పదార్థాలే, అందుబాటులో ఉండేటువంటి పదార్థాలే. మరి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల సర్వసాధారణంగా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రమాణాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా వాటి వల్ల వచ్చేటువంటి దుష్ఫలితాలను కూడా చాలా వరకు తగ్గించుకునే పద్ధతి మనం ఈ సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల కలుగుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని చక్కెర వ్యాధి లేదా మధుమేహ వ్యాధి లేదా షుగర్ వ్యాధి నియంత్రణకు ఎలా తయారు చేసుకుని వాడుకోవచ్చో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.